హలో అండి, welcome to Lalitha's food blogs. ఈరోజు వీడియోలో మామిడి తాండ్ర ఇలా లేయర్ లేయర్లుగా మనకి షాప్లో దొరికే తాండ్ర టేస్ట్కి ఎక్కడా తీసిపోకుండా అదే టెక్స్చర్తో పర్ఫెక్ట్గా మామిడి పండు ఉడికించే పని లేకుండా ఎలా చేసుకోవాలి, ఎన్ని పళ్ళకి ఎంత క్వాంటిటీ తాండ్ర వస్తుంది అనేది క్లియర్గా చూపిస్తాను. బిగినర్స్ ఎవరైనా ఉంటే తాండ్ర చేయడం నేర్చుకోవాలి అని ఉంటే ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది కూడా ఈ వీడియోలో నేను డీటెయిల్గా చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ మిస్ అవ్వకుండా చూసేయండి. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మామిడి తాండ్ర కోసం ముందుగా నేను రెండు మీడియం సైజు బంగినపల్లి మామిడి పళ్ళని తీసుకున్నాను. ఇవి కొంచెం బాగా ముగ్గినవి ఉన్నాయి కాబట్టి చెక్కడానికి వీలు కాదు. నేను తొక్క చెక్కకుండా ఇలా గుజ్జుని మాత్రం సపరేట్ చేసుకుంటున్నాను ఈ విధంగా. మనకి జనరల్గా మామిడి తాండ్ర నాకు తెలిసినంత వరకు ముగ్గిన కలెక్టర్కాయలు అంటారు కదా, వాటితో అయితే చేస్తారనమాట. అవి మాత్రమే ఉపయోగిస్తారు. నేను చాలా వీడియోస్లో అయితే చూశాను. కానీ మనకి ప్రజెంట్ ఎలాంటి పళ్ళైనా వాడుకోవచ్చు. పీస్ లేనివైతే ఇంకా బెస్ట్ అనమాట. పీచు ఉన్నవైతే మనకి తాండ్ర అంత పర్ఫెక్ట్గా అయితే రాదు, అది మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇలా మనకి పీచు లేకుండా మనకి బంగినపల్లి మామిడి పళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు పళ్ళని ముందు కట్ చేసేసి మామిడి గుజ్జుని వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా ఉన్న పళ్ళు అయితే ఎంచక్క తొక్కని చెక్కేసుకొని ముక్కలు చేసేసుకోవచ్చు, కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. ఇలా మొత్తం టెంకకు పట్టిన గుజ్జుని కూడా తీసేయండి. మనకి పండు అయితే ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇప్పుడు మామిడి పండుని ముక్కలన్నింటినీ కూడా నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇప్పుడు మామిడి పండు ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. వేసేసి అందులో పావు కప్పు వరకు షుగర్ని వేసేసుకోవాలి. షుగర్ వేసేసుకున్న తర్వాత మామిడి పండు ముక్కల్ని పూర్తిగా మెత్తటి గుజ్జులా అయిపోయే వరకు గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ మామిడి పళ్ళు స్వీట్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. స్వీట్గా ఉంటే కనుక ఒక పావు కప్పు షుగర్ అయితే సరిపోతుంది. అదే మామిడి పళ్ళు తక్కువ స్వీట్ కనుక ఉంటే ముప్పావు కప్పు షుగర్ వరకు సరిపోతుంది. సో మీరు స్వీట్ని బట్టి మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. సో ఇప్పుడు తాండ్ర ఎలా పోసుకోవాలి అనేది నేను చూపిస్తాను. జనరల్గా తాండ్ర తాటి చేపల మీద వేస్తారు కదా, అందుకే మనకి చెక్స్ లాగా డిజైన్ అనేది వస్తుంది. మనం షాప్లో కొన్న తాండ్ర అయితే మీరు గమనించినట్లయితే పైన డిజైన్ అయితే వస్తుంది కదా. సో ఆ ఫీల్ రావడానికి నేను నా దగ్గర ఈ పెద్ద సైజు వెదురు చాటు ఉంటే వాటిపైన వేస్తున్నాను అనమాట. సో ముందుగా మామిడి పండు గుజ్జుని కొద్దిగా చాట మీద వేసేసి పల్చని లేయర్లా అప్లై చేసేయండి.
మీ దగ్గర చాట లేకపోయినా పర్లేదు, పెద్ద ప్లేట్ కానీ పళ్ళెంలో కానీ వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇలా వేసినప్పుడు వెంటనే ఈవెన్గా అయితే రాదు, అందుకే ఒక అరగంట పాటు ఫస్ట్ వేసిన లేయర్ని అలా ఎండలో ఫ్యా ఎండలో లేదా ఫ్యాన్ కింద అయితే అలా పెట్టి వదిలేయండి. అది కొద్దిగా ఆరుతుంది. సో అప్పుడు ఆరిన తర్వాత మళ్ళీ ఈ వేసిన గుజ్జుని కొంచెం ఆరిన తర్వాత ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఎండలో అయితే బాగా ఎండున్నప్పుడు పెట్టేయండి. ఎండలో ఎండలో పెట్టేస్తే ఒక గంట గంటన్నర పాటు అలా వదిలేస్తే ఫస్ట్ లేయర్ అనేది ఇలాగా డ్రై అయిపోతుంది. మనకి డ్రై అయింది ఎలా తెలుస్తుంది, పట్టుకుంటే మనకి వేలికైతే అంటుకోకుండా ఉండాలి, అప్పుడే పూర్తిగా డ్రై అయినట్టు. అలా డ్రై అయితే మనకి ఫస్ట్ లేయర్ అనేది డ్రై అయిపోతుంది. ఇలా డ్రై అయిన దానిపై మళ్ళీ ఇంకొక లేయర్ అయితే వేసుకోవాలి. అలా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఇంకొక రెండు గంటలు అలా ఎండలో అయితే వదిలేయండి. ఎక్కువ ఎండ కనుక లేకపోతే మనం ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు, కానీ అది కొంచెం టైం ఎక్కువ అయితే పడుతుంది. సో ఇలాగా సెకండ్ లేయర్ పైన కొద్దిగా పంచదార చల్లుతూ మనకి కొంచెం తింటున్నప్పుడు క్రిస్పీగా ఉంటుందన్నమాట అలా పంచదార చల్లడం వల్ల. సో ఈ లేయర్ కూడా ఆరిపోయిన తర్వాత దానిపై ఇంకో లేయరు వేసేసుకోండి. అలా ఒకరోజు పడుతుంది రెండు లేయర్లు ఆరడానికి పూర్తిగాను. ఇదైతే తర్వాత రోజు తర్వాత రోజు అయితే నేను మూడో లేయర్ వేయడానికి నేను మరొక పండుని అయితే తీసుకున్నాను. ముందుగానే రెండు పళ్ళు తీసుకున్నాం కదా, మూడు పళ్ళు తీసేసుకుంటే గుజ్జు అనేది అలా ఉంచాల్సి వస్తుంది కాబట్టి నేను ముందు రెండు పళ్ళని తర్వాత ఒక పండుని తీసుకొని గుజ్జు అయితే చేసుకుంటున్నాను. అయితే మూడవ లేయర్ మాత్రం కొద్దిగా థిక్గా అయితే వేసుకోండి, పలుచగా అయితే వేసుకోవద్దు. బాగా ఎండగా ఉన్న ప్రదేశంలో అయితే పెట్టేసేయండి. మీరు వీలైతే మేడ పైన కూడా పెట్టేసుకోవచ్చు, బాగా ఎండ అయితే తగులుతుంది కదా. సో అలా పెట్టేసి వదిలేయండి. మార్నింగ్ పెట్టేశారంటే మీకు సాయంత్రానికల్లా బాగా ఎండ తగిలితే కనుక మీకు సాయంత్రానికల్లా పూర్తిగా డ్రై అయితే అయిపోతుంది. ఇక్కడ మనకి తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి మందంగా ఎలా రావాలో అనేది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ నేను కొద్దిగా గుజ్జుని ప్లేట్లో కూడా వేసి పెట్టుకున్నాను అనమాట. అది కూడా ఎలా అయిందనేది నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఈ విధంగా అయితే తాండ్ర రెడీ అయిపోయింది. ఇది అయితే పూర్తిగా అయితే ఎండిపోయింది. నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది చూడండి. నేను ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి మందంగా లేయర్లుగా రావాలి కదా. సో రావడానికి ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. మీరు మీకు ఇలాంటి చాట కానీ చాప కానీ ఉంటే కనుక ఇదే ప్రాసెస్ ట్రై చేయండి. టైం తీసుకున్నా మనకి ఇంట్లో చేసుకుని తినడం బెస్ట్ అనేది నా ఒపీనియన్.
సో డ్రై అయితే కొంచెం అడుగున లేయర్ థిక్గా అయితే అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగా తీసుకుంటూ రావాలన్నమాట. తాండ్ర వెంటనే తీసేస్తే గబుక్కున అది చిరిగిపోతుంది. సో ఇదిగోండి, తాండ్ర ఇలా అయితే వస్తుంది. మనకి బయట చేసే తాండ్ర వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి ఒక పది లేయర్ల వరకు వేస్తూ ఉంటారనమాట. అది చాలా మందంగా అయితే వస్తుంది. ఇక్కడ మనకి తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను కాబట్టి అది కూడా మందంగా ఎలా వస్తుందో చూపించాలి కాబట్టి నేను ఫస్ట్ ఈ ప్రాసెస్ అయితే చూస్ చేసుకున్నాను. ఇక్కడ ఇలా ముక్కలు కట్ చేసిన తాండ్రని ఒక్కొక్క లేయర్ని తీసుకొని ఒకదానిపైన ఒకటి ఈ విధంగా లేయర్లా అయితే వేసేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని సపరేట్ చేసి ఒకదానిపై ఒకటి పెట్టేసుకోండి. చూసారు కదా, అడుగున డిజైన్ భలే వచ్చింది కదా. మనకి బయట ఇలాంటి డిజైనే కదా వస్తుంది. అయితే ప్లేట్లో వేసింది కూడా ఎలా వస్తుందో అనేది చూపిస్తాను. ముందుగా ఇలా అన్నీ ఒకదానిపై ఒకటి వేసేసుకోవాలి. ప్లేట్లో అయితే నెయ్యి రాసి తాండ్ర వేసుకోవాలి, అప్పుడే మనకి ఈజీగా వస్తుంది. అది కూడా ముక్కలుగా కట్ చేసేసి నేను ఈ లేయర్స్ పైన వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ సింగిల్గా ఉన్న దాని తాండ్రని రెండు భాగాలుగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు రెండు భాగాలుగా చేసుకున్న తర్వాత మనకి ఈ మందంలో అయితే వస్తుంది. ఇప్పుడు ఈ భాగాన్ని రెండింటిని కూడా ఒకదానిపై ఒకటి పెట్టేసుకొని గట్టిగా అయితే ప్రెస్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఈ దలసరి మందంలో అయితే తాండ్ర రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవడమే, అంతే అండి. తాండ్ర అయితే మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా ముక్క ఎన్ని లేయర్లు వచ్చిందో. మనకి బయట దొరికే తాండ్రకి ఎక్కడా తీసిపోలేదు. నేను టేస్ట్ కూడా చూశాను, చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇక్కడ మూడు మామిడి పళ్ళకి ఇంత తాండ్ర అయితే వచ్చింది. ఇది మొత్తం ఒక అర కేజీ తాండ్ర వరకు అయితే ఉంటుంది. ఒక రెండు రోజులు కష్టపడితే ఈజీగా మన చేతులతో మంచి తాండ్రని మనమే తయారు చేసుకొని తినచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్లో చెప్పండి.
ఇది ఈరోజు వీడియో మామిడి తాండ్ర తయారు చేసే విధానం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.